Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీ లొకేషన్లో మెయిన్ రోడ్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక కో లివింగ్ టవర్లో మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే every month twenty thousand rental income వచ్చే ప్రాపర్టీ అనేది ప్రజెంట్ మనకి ఇన్వెస్ట్మెంట్ కింద సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ ఇప్పుడు మీరు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఏదైతే ప్రాపర్టీ చూస్తున్నారో ఇందులోనే మనకి ఫ్లాట్స్, స్టూడియో రూమ్స్ అనేటివి సేల్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఎగ్జాక్ట్గా మనకు సైబర్ టవర్స్ నుంచి మీకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే మనకు స్టూడియో రూమ్స్ మీద ఇన్వెస్ట్ చేసి every month rental income generate చేసుకోవాలన్న ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయాలన్న ప్లాన్ తోటి ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది షేర్ చేస్తున్నాను. ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా చూస్తే మనకు లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు జీ ప్లస్ సిక్స్ ఫ్లోర్స్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం మనకు కమర్షియల్ స్పేస్ కింద యూజ్ చేస్తున్నారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేస్తున్నారు. మిగిలిన మనకు సిక్స్ ఫ్లోర్స్ వచ్చేసి మనకు studio room flats one thirty two units అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ యూనిట్ సైజ్ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అండ్ మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్లో కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి మనకు విత్ ఏసీ యూనిట్తో వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తున్నారండి. అండ్ చూడండి, సైబర్ టవర్స్ నుంచి టువర్డ్స్ కూకట్పల్లి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. And hitech city cyber towers నుంచి మనకు ఒక one point five kilometer distance అవుతుందండి. నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి మనకి hitech city metro station and Madhapur metro station అనేది మీకు ఇక్కడ నుంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అది కూడా ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. అండ్ మనకి ఏరియల్ వ్యూ తోటి ప్రజెంట్ ప్రాజెక్ట్ స్టేటస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ మనకు forty thousand square feet built area అండి. బట్ ఈచ్ రూమ్ యూనిట్ ఏదైతే ఉందో మనకు త్రీ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఈ each thirty five three fifty square feet unit ఏదైతే ఉందో స్టూడియో ఫ్లాట్, దాన్ని థర్టీ ఫైవ్ ల్యాక్స్కి పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఇమ్మీడియట్గా మనకి every month twenty thousand rent అనేది వీళ్ళు పే చేస్తున్నారండి. అండ్ దీన్ని కోలివింగ్ టవర్ లాగా మారుస్తున్నారు ప్రాజెక్ట్ వచ్చేసి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు. అమ్యూనిటీస్ అన్ని టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ ప్రాజెక్ట్లో ప్రొవైడ్ చేస్తున్న అమ్యూనిటీస్ వచ్చేసి మనకు ఫుల్ పవర్ బ్యాకప్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. డీజిల్ జనరేటర్ వచ్చేసి హై స్పీడ్ ఎలివేటర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. రెస్టారెంట్, కాఫీ షాప్స్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కమర్షియల్ స్పేస్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ని ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకి తగ్గట్టుగా సెల్లార్ ఏరియాలో మనకి ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.